ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. మీ బిజినెస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవన్నీ మనకి మోస్ట్ ట్రెండింగ్ ఐటమ్ అండి. ఇది మెటీరియల్ వచ్చేసి ఆర్గంజా వస్తుంది, లైట్ మిస్ప్రింట్స్ వస్తాయి. ఆల్రెడీ మనం మై ట్రెండీలో వీడియో ఇచ్చాము. ఎల్డీహెచ్లో మాత్రం వీడియో అయితే పోస్ట్ చేయలేదండి, ఎందుకంటే అప్పుడు నాకు స్టాక్ వెంటనే అయిపోయింది, అందుకని నేను ఎల్డీహెచ్లో వీడియో అయితే పోస్ట్ చేయలేదు. బట్ ఇప్పుడు మళ్ళీ స్టాక్ అయితే డిఫరెంట్ డిజైన్స్తో రీస్టాక్ అయితే అయింది. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నారనుకోండి, కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. చూస్తున్నారు కదా, ఇవి మనకి ఏంటంటే వైట్ ఆర్గంజా పైన మనకి ఇలా లీఫ్ డిజైన్ అండి. లీఫ్ డిజైన్కి కూడా అవుట్లైన్ ఏంటంటే గ్లిట్టరీ డిజైన్ వచ్చేసింది, కనిపిస్తుంది కదా, ఇలా గ్లిట్టరీ అవుట్లైన్ డిజైన్ అయితే వచ్చేసింది. ఇది వచ్చేసి మనకి పళ్ళు అనమాట. అంతా సారీ అంతా ఇదే రన్నింగ్ అండి. ఒకసారి సారీ ఓపెన్ చేస్తాను. ఫస్ట్ సారీ, రిమైనింగ్ అన్నీ కూడా మనకి సేమ్ ఇంతే ఉంటాయి. అసలు సారీ చూడండి ఓపెన్ చేస్తే ఎంత బాగుందో. ఈవెన్ ఏంటంటే మీ పిల్లలకి లాంగ్ ఫ్రాక్కి కానీ, లెహింగాకి కానీ, క్రాప్ టాప్కి కానీ అన్నిటికీ సెట్ అవుతాయి. పర్టికులర్గా ఒకదానికని కాదు. ప్రైస్ వచ్చేటప్పటికి three forty nine only, shipping extra. C O D option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. అలాగే మిస్ప్రింట్ అని చెప్పాను కదండి, కట్టుచెంగు పార్ట్లో వచ్చింది.
ఇక్కడ వీవింగ్ సరిగ్గా పడలేదు.
ఇదేంటంటే మనకి ఈ గ్లిటరీ డిజైన్ అనేది పర్ఫెక్ట్గా అయితే రాలేదు.
ఈ కొంచెం
ఇది కట్టు చెంగు కరెక్ట్గా ఏంటంటే హాఫ్ మీటర్ వరకు మాత్రమే లోపలికి వెళ్ళిపోయే పార్ట్లో మాత్రమే అలా ఉంది.
లోపలికి వెళ్ళిపోయింది.
రిమైనింగ్ శారీ అంతా ఓకే అండి, చాలా బాగుంది. ఈవెన్ ఎక్కువ ఉంది అనుకోండి శారీకి, నేను ఒకసారి మీకు ఫోటో పెట్టిన తర్వాత పంపిస్తాను. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే ఇది వైట్ పైన మనకు అంత మంచిగా ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చేసింది. ఇది యాక్చువల్గా ఏంటంటే లాంగ్ ఫ్రాక్కి కానీ, లెహింగాకి కానీ, క్రాప్ టాప్కి కానీ దేనికైనా బాగుంటుంది. మంచి పింక్ కలర్ బ్లౌజ్తో మనం ప్యారప్ చేసామనుకోండి చాలా హైలైట్ ఉంటుంది. ఆ కలర్ పింక్ కలర్ ఏమి బ్లౌజ్లో అయితే లేవు, లేదంటే బ్లౌజ్తో పెట్టి ఒకసారి చూపిద్దామని అనుకున్నాను, బట్ ఆ పింక్లో అయితే బ్లౌజ్ లేదు. ఇవైతే పాదరసం ప్రింట్స్. ఇది మనకంత పర్ఫెక్ట్గా అయితే సెట్ కాలేదు. లేదు అంటే మీ దగ్గర హాఫ్ పట్టులో ప్లెయిన్ ఉంటుంది కదా, అలా ప్లెయిన్ బ్లౌజ్ అయినా సెట్ చేసుకోవచ్చు. అండ్ లేదు అంటే నిన్న మనం పోస్ట్ చేసాం కదండి, ఇలా బ్లౌజ్ అయినా సెట్ చేసుకోవచ్చు. ఇదేంటంటే ఆర్గంజా వస్తుంది, అది నెట్ వస్తుంది, సాఫ్ట్ నెట్, డిఫరెంట్గా ఉంటుంది, పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది. అది మీటర్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం కంపల్సరిగా అయితే బై చేసుకోండి. కాస్ట్ వచ్చేటప్పటికి మనకి సారీది త్రీ ఫార్టీ నైన్ అండి. బ్లౌజ్ కూడా కావాలి మీకు అనుకుంటే బ్లౌజ్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ అండి, సిఓడి ఆప్షన్ లేదు. టూ శారీస్ తీసుకుంటాం కదా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వండి అని అడుగుతున్నారు. టూ శారీస్ కాదు, కొంతమంది కస్టమర్లు మనకి బెంగళూరు ఇటు సైడ్ అంతా కస్టమర్లు ఉన్నారు, హోల్సేల్ వాళ్ళు. వాళ్ళు మినిమం టెన్ తీసుకున్నా కూడా ప్రైస్ అయితే ఏం తగ్గదు. ఇచ్చేదే లెస్ మార్జిన్ వీడియోస్ అన్నప్పుడు ఎక్స్ట్రాగా మీకు తగ్గడానికంటూ ఏం ఉండదండి. అదొక్కటి అర్థం చేసుకోండి చాలు.
ఇంకా ప్రైస్ అయితే అంతే same as usual three forty nine shipping extra. And ఇది కూడా చూడండి, వైట్ పైన అసలు ఈ కలర్ అయితే అసలు రాయల్ బ్లూ అయితే చాలా చాలా బాగుందండి. అన్ని కొత్త కలర్స్ అండి. లీఫ్ డిజైన్ మనకు ఆల్మోస్ట్ ఏంటంటే ఇంత ముందు లీఫ్ డిజైన్ చూసారు, బట్ ఇలా ఈ కలర్లో అయితే చూడలేదు. ఇవన్నీ మనకి కొత్త కలర్స్ అనమాట. ఏంటంటే ఐటమ్ ఒక్కసారి వచ్చిన డిజైన్ రెండోసారి రిపీట్ అవ్వట్లేదు. ప్రెజెంట్ మనకి దొరికే ఐటమ్ కూడా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గానే దొరుకుతుంది. అందుకే మనం డిఫరెంట్ వీడియోస్ ఇవ్వాల్సి వస్తుంది. సేమ్ డిజైన్ కావాలండి, ఒకేసారి రెండు కావాలండి అన్న కూడా ఒక్కోసారి మేబీ ఉండకపోవచ్చు. ఇవైతే ఈ రోజు వీడియో కలెక్షన్ వరకు ఒక్కొక్క దాంట్లో టూ are three pieces అయితే అవైలబుల్గా ఉన్నాయి.
ఫస్ట్ చూపించింది ఒక పీస్.
ఫస్ట్ చూపించిన శారీ ఒక్కటే ఒక్క పీస్ ఉందండి. రిమైనింగ్ అన్ని టూ are three pieces అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం కంపల్సరిగా అయితే బై చేసుకోండి.
వీడియో చూసిన వెంటనే ఆర్డర్ చేసుకో.
వీడియో చూడంగానే కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ఇలాంటి డిజైన్స్ ఇచ్చినప్పుడు మీరు లేట్ చేస్తే తర్వాత ఐటెం అయితే మేబీ దొరక్కపోవచ్చు. ఇదిగోండి, ఈ శారీకి అయితే మిస్ప్రింట్ ఇక్కడ అనమాట. మనకి ఏంటంటే పళ్ళు పాటలు అసలు క్లియర్గా చెప్పాలంటే అది లోపలికి మనకి ఫోల్డింగ్లో కిందకి వెళ్ళిపోతుంది. సింగిల్ లేయర్ ఏమో కదా, ఎందుకంటే కొంచెం ట్రాన్స్పరెన్సీగా ఉంటుంది కాబట్టి మనం మరీ సింగిల్ లేయర్ అయితే వేయలేము. చూస్తున్నా కదా, వేసే వాళ్ళు వేస్తారో అది ఎవరిష్టం వాళ్ళది, బట్ నేనైతే చెప్తున్నాను క్లారిటీగా. అండ్ ఇది వచ్చేసి ఆర్గంజా అండి. మెటీరియల్ అయితే చాలా బాగుంటుంది.
ఆర్గంజా కాటన్
ఆర్గంజా కొంచెం మనకి ఏంటంటే జూట్ మిక్స్ అయింది, డిఫరెంట్గా ఉందండి ప్యాటర్న్ కూడా. సింగిల్ శారీ కావాలి అన్నా మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు. డిజైన్ చూడండి, ఎల్లో పైన కూడా చాలా బాగుంది. ఎస్పెషల్లీ హల్దీ ఫంక్షన్స్ ఇలాంటి వాటికైతే వైట్ అండ్ ఎల్లో మనకి కలర్ ఫొటోస్కి చాలా బాగా వస్తుంది, చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ కలర్ చూసేద్దాం. దీనిలో ఇంకొక కలర్ ఉంది. ఇది
నేను తీసు
ఫోర్ కలర్ చార్ట్ అనమాట టోటల్గా వితౌట్ బ్లౌజ్. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి three forty nine shipping extra. Light misprints. Misprints కనిపిస్తే వీడియోలో చూపించేస్తాము, బట్ కనిపించిన వాటికి మిస్ప్రింట్స్ అయితే చూపించట్లేదు. ఈవెన్ మనకి మిగతా ప్లేస్లలో ఎక్కడన్నా వచ్చినా ఒకసారి నేను ఫోటో పెట్టేసి మీకు సారీస్ అనేది ఇస్తాను, పంపిస్తాను. ఇది ఈరోజు కలెక్షన్. అసలు ఇది కూడా చూడండి, వైట్ పైన మనకి పింక్ అండ్ పర్పుల్ షేడ్ మిక్స్డ్లో వచ్చింది. డిఫరెంట్గా ఉంది శారీ అయితే, మంచిగా మనకి లీఫ్ డిజైన్ డిజిటల్ ప్రింట్స్లో వచ్చేసింది. ఇప్పుడు మనకి మోస్ట్ ట్రెండింగ్ ఐటమ్ కూడా అండి ఆన్లైన్లో, యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ అండ్ ఫేస్బుక్ కానీ. క్లియర్గా చెప్పాలంటే నేను నిన్న వీడియో పోస్ట్ చేసే ముందు కూడా కొంచెం సర్చ్ చేశాను. జియో మార్ట్లో జియో ఉంది కదండి, ఏ జియో, దానిలో అయితే థర్టీన్ ఎయిటీ ఫైవ్ ఉన్నాయి ఈ శారీస్. మీకు బెనారసీ బ్లౌజ్ అనేది ఇచ్చాడు, అలా కూడా మీరు సెట్ చేసుకోవచ్చు. Already pink colour, yellow colour ఇలాంటివి ఏంటంటే కామన్ కలర్స్ కాబట్టి, రెగ్యులర్ కలర్స్ కాబట్టి ఆల్మోస్ట్ బెనారసీ బ్లౌజెస్ అందరి దగ్గర ఉంటాయి. అవి ప్యారప్ చేసుకున్నా చాలా చక్కగా ఉంటుంది. కాస్ట్ కూడా మీ అందరికీ వెరీ వెరీ రీజనబుల్లో వెళ్ళిపోతుంది. సారీ ఒకటి కొనుక్కొని బ్లౌజ్ మీ దగ్గర ప్యారప్ చేసుకోవచ్చు. ఏంటంటే ఆల్మోస్ట్ అందరి దగ్గర పింక్, పర్పుల్ ఇలాంటివి ఉంటాయి.
ప్రైస్ వచ్చేటప్పటికి three forty nine shipping extra. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.